నమస్తే and welcome to Hit T V. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి హంగామాకు తెలుగు సినీ పరిశ్రమ సిద్ధంగా ఉంది. సంక్రాంతికి తెలుగు సినిమాల హవా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వచ్చే సంక్రాంతికి అనేక ప్రతిష్టాత్మక చిత్రాలు విడుదలకు సిద్ధమవుతున్నాయి. వీటిలో mega star chiranjeevi vishwambhara, venkatesh Anil ravipudi cinema, Balakrishna Bobby Kolli cinema, Raviteja డెబ్బై ఐదవ చిత్రాలు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. mega star chiranjeevi నటిస్తున్న vishwambhara సినిమా సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు పండుగకు రిలీజ్ కానుంది. చిరంజీవి తన పాత శైలిలో వస్తున్న ఈ చిత్రం అభిమానులను అలరించేలా ఉంటుందని యూనిట్ ఇప్పటికే ప్రకటించింది. బింబిసారా డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాకు దర్శకుడు. బింబిసారా బ్లాక్ బస్టర్ తర్వాత బాస్ తో చేయబోయే సినిమాపై అంచనాలు ఎక్కువగానే ఉంటాయి. సోషియో ఫ్యాంటసీగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో Trisha heroine. Ram Charan Konidela productions banner పైనే సినిమాను నిర్మిస్తున్నారు. ఇక మరి వెంకటేష్ అనిల్ ravipudi సినిమా. అగ్ర కథానాయకుడు వెంకటేష్ వరుస హిట్లతో మంచి ఊపు మీదున్న దర్శకుడు అనిల్ ravipudi కాంబినేషన్ లో వస్తున్న సినిమా కూడా సంక్రాంతికి విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమా ఎస్విసి బ్యానర్ పై దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఎఫ్ టూ ఎఫ్ త్రీ తర్వాత హిట్ కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి ఈ సినిమాలో ఫీమేల్ లీడ్స్ గా నటిస్తున్నారు. ఇక nandamuri balakrishna ప్రముఖ దర్శకుడు బాబీ దర్శకత్వంలో నూట తొమ్మిదవ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. బాలయ్యకి సంక్రాంతి అంటే ప్రత్యేకమని చెప్పాలి. బాలయ్యకు సంక్రాంతి రోజు రిలీజ్ అయిన సినిమాలు ఎన్నో హిట్స్ అందించాయి. ఇక వీరసింహారెడ్డి కూడా రెండు వేల ఇరవై రెండులో సంక్రాంతికి రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయ్యింది కూడా. రవితేజ సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థతో కలిసి RT seventy five అనే సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రం కూడా సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదుకు విడుదల చేయాలని భావిస్తున్నారు. కానీ సితారా ఎంటర్టైన్మెంట్స్ బాలయ్య సినిమాకు సంక్రాంతికే రానుండడంతో ఈ సినిమా వాయిదా వేసే ఛాన్సులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. డిసెంబర్లో విడుదల చేయాలని ఇంకో ఆలోచనలో కూడా ప్రొడ్యూసర్లు ఉన్నారు. మొత్తానికి నాలుగు సినిమాలు రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి నువ్వా నేనా అన్నట్లు పోటీకి సిద్ధమవుతున్నాయి. ఆ టైం వచ్చేసరికి ఎన్ని రిలీజ్ అవుతాయో చూడాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.